రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొనుగెల పవన్ కళ్యాణ్ స్పూర్తితో పిఠాపురంలో మెగా దంత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది అని జిఎస్ఎల్ హాస్పిటల్ చైర్మన్ గన్ని భాస్కర్ రావు పేర్కొన్నారు పిఠాపురంలో కోట ఆవరణలో గల రెడ్డి రాజా కళ్యాణ మండపంలో గత మూడు రోజులుగా జీఎస్ఎల్ నియో విద్యా సంస్థల డైరెక్టర్ డాక్టర్ బుర్రా దివ్యరాజు ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా వైద్య శిబిరం విజయవంతంగా ముగిసింది ముగింపు రోజున జీఎస్ఎల్ హాస్పిటల్స్ గన్ని భాస్కర్ రావు డిసిసిబి బ్యాంక్ చైర్మన్

ప్రజలకు ఆల్మోస్ట్ సిక్స్ థౌసండ్ పీపుల్ ఇంటి డిసైడ్ చేసి గత మూడు రోజులుగా వాళ్ళకి పళ్ళ ట్రీట్మెంట్ కాకుండా పళ్ళ కాకుండా తర్వాత రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కాకుండా అన్ని విధాలైన పళ్ళకు వ్యాధుల సంబంధించి సరిచేశారు ఎందుకంటే ఈ నియోజవర్గంలో ఇంతమంది జనం ఉండడం అనేది చాలా అరుదైన సంగతి ఎందుకంటే పళ్ళు అన్నది దేహ ఆరోగ్యానికి ముఖ్యమైనది పళ్ళు ఎంత బాగుంటే దేహం అంత ఆరోగ్యం బాగుంటుంది అంత బాగా తినొచ్చు అంత ఆరోగ్యమైన కింది కొరం ఉంటుంది అందువల్ల పళ్ళు ఈ ది ది బాడీ అందువల్ల పళ్ళుకు చాలా అవగాహన కలిగిస్తానికే ఈ గత తొంభై రోజులుగా ఇది పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ పిటాప నియోజనంలో జియో టైప్ జియో కన్సల్టెన్సీ ఎడ్యుకేషన్ జిఎస్ఎల్ మేము డెంటల్ కాలేజీ అండ్ ఆల్ స్టాఫ్ తోటి వాలంటీర్స్ తోటి అండ్ ఇది ఒక యూనిక్ మెయిన్ ప్రోగ్రామ్ స్టేట్లో మొట్టమొదటిసారి ప్రోగ్రామ్ ఇది ఆరోగ్యం కవర్ అవడం అయినా సరే అంత ఆగా చేసి పేద పేద కలగించారు ఈ ఫ్యూచర్లో కూడా ఈ ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఏమైనా వచ్చినా జిఎస్ఎల్ డెంటల్ కాలేజ్ వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు మా డాక్టర్ చూస్తారు

స్కర్ గారి యొక్క ప్రోత్సాహంతో ముఖ్యంగా ఆయన ఇచ్చిన చాలా పెద్ద కాంట్రిబ్యూషన్తో మా సంస్థ నియో అలాగే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అందరూ సమిష్టిగా ఈ యొక్క ప్రోగ్రామ్ నిండో తారీఖు మొదలు పెట్టాము సెప్టెంబర్ రెండో తారీఖు మొదలుగా జిఎస్ఎల్ నుంచి వచ్చిన డాక్టర్ బృందం సుమారుగా వందకు పైగా డాక్టర్

శ్రీ కంగేల ఉదయ శ్రీనివాస్ గారు అలాగే కలెక్టర్ జన్మోహన్ గారి ఆధ్వర్యం అలాగే పలా అథారిటీ ఆధ్వర్యంలో ఈ క్యాంప్ అంగరంగ వైభవంగా ఒక మెగా క్యాంప్ కాదు ఒక బాహుబలి క్యాంప్ లాగా ఎప్పుడు కలి విని ఎదుగుని విధంలో రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మా గంధి భాస్కర్ రావు గారు మా గారి యొక్క ఇనిషియేటివ్ తో శ్రీ కుడల పవన్ కళ్యాణ్ గారి పేరు మీద చేస్తున్నందుకు ఈ రోజు సక్సెస్ఫుల్ గా ప్రతి ఒక్కర సహకారంతో కంప్లీట్ చేస్తున్నది చాలా ఆనందిస్తున్నాము దీనికి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత